హలో అండి, welcome back to my channel. ఈరోజు సండే రోజు మేమైతే అందరం కొంచెం ఫ్రీగా ఉంటామనేసి ఈరోజు పిల్లలు అది కావాలి ఇది కావాలని చెప్తూ ఉంటారు కాబట్టి ఇంకా అన్నీ అయితే చేసుకుందాం అనేసి ప్రిపేర్ అయ్యాము. ముందుగా అయితే రాగి దోశ చేసుకుంటున్నామండి బ్రేక్ఫాస్ట్లోకి. పల్లి చట్నీ, టమాటా చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇంకా లంచ్లోకి అయితే పన్నీర్ కర్రీ అండి. పన్నీర్ కర్రీ మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది, చేద్దాం మమ్మీ అనేసి. ఇంకా బాబు ఏమో చికెన్ కర్రీ చేసుకుందాం అనేసి అంటే ఇంకా పన్నీర్ కర్రీను చికెన్ కర్రీ చేసేసాము. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయినాయి ఇంకా కర్రీస్ కూడా. ఇక వీటికి రెండింటికి మనకు బగారా రైస్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదండి. ఇంకా బగారా రైస్ కూడా ప్రిపేర్ చేసుకున్నాము. సండే రోజు పిల్లలు అయితే ఏది అడిగినా కంపల్సరీ చేసి పెట్టాలనిపిస్తుంది. ఇక వీటికి తోడు పెరుగు పచ్చడి అయితే కంపల్సరీ ఉండాల్సిందే. ఇదండి ఈరోజు మా లంచ్. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching this video.